Praise the Lord, hallelujah. సమస్త మహిమ ఘనత ప్రభావములు నజరేయుడైన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగునుగాక. ఆమెన్. పరలోకానందం ప్రోగ్రామ్ని వీక్షిస్తున్న డియర్ బ్రదర్స్కి, సిస్టర్స్కి, ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్కి అందరికీ ప్రభు పేరట నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు మీ కుటుంబాలన్నిటినీ నూరంతులుగా దీవించి ప్రతి ఒక్క పరిస్థితుల్లో నుంచి విడిపించి కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. ఆమెన్. God bless you. ఈ రోజున దేవుడు మనతో ఒక వ్యత్యాసమైన రీతిలో మాట్లాడాలని చెప్పి ఎంతగానో ఆశపడుతూ ఉంటుండగా ఎన్ని పనులున్నా వాటన్నిటినీ పక్కన పెట్టి శ్రేష్టకరముగా అందించబడుతున్న దేవుని యొక్క వర్తమానమును వినినట్లయితే మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క పరిస్థితులను మార్చగలడు ఈ రోజున నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసు క్రీస్తు వారు అనేక విషయాన్ని ఈ సమయమునందున గ్రహించండి. కాబట్టి దయచేసి కళ్ళు మూసుకొని తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం, వాక్యాన్ని ధ్యానించుకుందాం. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకే స్తుతులు. ఈరోజు నీ వాక్కును వినుటకు మేమందరమును సిద్ధముగా ఉంటుండగా దేవ, నాతో మాతో మా అందరితో మీరే సూటిగా స్పష్టముగా మాట్లాడి మా జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని జరిగించి తద్వారా నీ నామాన్ని మహిమ పొందులాగన కృపని దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్. ఈ రోజున మన వాక్య ధ్యానం అంశం నిమిత్తమే యేసయ్య మనలను అడిగేది మీ పరిస్థితులలో ఎటువంటి జవాబులను ఇస్తున్నారు. ఈ రోజున ఆలోచన చేసినట్లయితే మన పరిస్థితుల్లో ఎటువంటి జవాబులు మనము ఇస్తున్నాము అనేది మన జీవితంలో మనము జ్ఞాపకము ఉంచుకోవాలి. ఎందుకని అని అంటున్నట్లయితే ప్రతి ఒక్క మానవ జీవితంలో అది క్రైస్తవము కలిగిన జీవితం అనగా క్రీస్తును ధరించిన జీవితమైన, లోకానుసారముగా వెళ్తున్న జీవితమైనా, ఏ జీవితమైనా సరే సమస్యలు అనేది సహజం. ఆ సమస్యల చేత పరిస్థితులన్నీ వ్యతిరేకముగా మారిపోయి మన జీవితంలో అటు ఇటు ముందుకు వెళ్ళలేక, మనం ఇటు ముందుకు వెళ్ళలేక మధ్యలో అలాగా మిగిలిపోయిన వారముగా ఒంటరిగా మనము ఉండిపోతాం. అయితే అటువంటి పరిస్థితులలో మీరు ఎటువంటి జవాబులను ఇస్తున్నారు అని చెప్పి దేవుడు ఈ రోజున మనల్ని ప్రశ్నించడం అనేది జరుగుతుంది. జవాబు ఇవ్వాలి అని అంటే దానికి తగ్గ ప్రశ్న మనకు రావాలి. అయితే ఈ రోజున ప్రశ్నించేది బయటున్న వ్యక్తులు కాదు, ప్రశ్నించేది బయటున్న ఫ్రెండ్స్ కాదు, ప్రశ్నించేది ఈ రోజున నీవు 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 నేను సేవిస్తున్న ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. కాబట్టి ఈ రోజున అటువంటి గొప్ప క్రీస్తు ఈ రోజున మనల్ని అడుగుతున్నాడు, మనల్ని ప్రశ్నిస్తున్నాడు. ఏంటి అని అంటున్నట్లయితే నీ పరిస్థితులలో ఎలా నీవు జవాబును ఇస్తున్నావు. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నట్లయితే మోషేని దేవుడు ప్రశ్నించడం అనేది జరుగుతుంది. ఈ రోజున మన ఫస్ట్ పాయింట్ ఏంటి అని అంటున్నట్లయితే యేసుక్రీస్తు వారు నిన్ను అడిగేది నీ దగ్గర ఏముంది, what do you have. మోషేని అడిగి ఉన్నాడు. మోషే వెనకాల ముప్పై లక్షల మంది ప్రజలు ఉన్నారు. ఒక విధముగా ముప్పై లక్షల మంది ప్రజలకి నేను నాయకుడిగా ఉన్నాను, నేను వారందరికన్నా ఫస్ట్గా ఉన్నాను, వారందరినీ నేను నడిపిస్తున్నాను అనే సంతోషము ఆనందము కన్నా వెనకాల భయంకరమైన ఫరో సైన్యము, ముందు చూస్తే ఎర్ర సముద్రం. పరిస్థితులను చూస్తే అంత వ్యతిరేకముగా ఉంది. దేవుని నమ్ముకొని ముందుకు అడుగు వేసి ఉన్నాడు. కానీ పరిస్థితులు చూస్తే ఇలా ఉన్నాయి. ఈ రోజున మనలో కూడా అనేక మంది వారి యొక్క వ్యక్తిగత జీవితంలో పలానా పరిస్థితి నుంచి బయటపడాలంటే, పలానా బియ్యాని పరిస్థితి నుంచి బయటపడాలంటే, ఈ రోజున మనం శ్రేష్టకరమైన జీవితం జీవించాలి అంటే ఒక ఆయన ఉన్నాడు. ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు వారు. ఆయనని కనుక నమ్ముకున్నట్లయితే, ఆయనను సొంత రక్షకుడుగా అంగీకరించినట్లయితే ఈరోజు పరిస్థితులన్నిటికీ ఒక ముగింపు వస్తుంది అని చెప్పి క్రైస్తవ జీవితంలో అడుగుపెట్టిన నీకు ఆ దినము నుండి ఈ దినము వరకు కూడా పరిస్థితులన్నీ వ్యతిరేకముగా ఉన్నాయి, అన్నీ తారుమారుముగా ఉన్నాయి. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు మహాభయంకరముగా నీ జీవితంలో ఉండొచ్చు. దాని కారణాలు ఏవైనా సరే, ఎప్పుడైనా సరే, ఎలాగున్నా సరే, ఈ రోజున నీవు స్పందించాల్సింది మోషే స్పందించినట్టుగా నీవు స్పందించాలి. మోషేని దేవుడు అడిగిన వెంటనే మోషే చెప్పి ఉన్నాడు, ప్రభువా నీ ఈ పరిస్థితుల నుంచి నన్ను బయటపడేవా అని చెప్పి అన్నాడు. ఇక్కడ రెండు చేసి ఉన్నాడు మోషే. మొదటిది దేవుడి మీద ఆధారపడి ఉన్నాడు. దేవుడు ప్రశ్నించిన తర్వాత సరైన సమాధానము చెప్పడం అనేది జరిగింది. ఈ రోజు మన జీవితంలో కూడా పరిస్థితులు ఎటువంటిగా ఉన్నా సరే మనము దేవుడి మీద ఆధారపడాలి. అప్పుడు దేవుడు ప్రశ్నించిన తర్వాత మనము సరైన సమాధానము ఇవ్వాలి. మోషేని దేవుడి మీద ఆధారపడి ఉన్నాడు. దేవుడి మీద ఆధారపడిన వెంటనే దేవుడు అడిగి ఉన్నాడు, నీ దగ్గర ఏముంది, what do you have అని అంటే, నా దగ్గర నా దగ్గర ఏముంది ప్రభువా, ఈ కర్ర ఒకటి ఉంది ప్రభువా నా దగ్గర, అంతకు మించి ఏం లేదు అని చెప్పి అని అన్నాడు. అంటే ముప్పై లక్షల మంది ప్రజలు వెనకాల ఉన్నారని చెప్పొచ్చు కదా, చెప్పలేదు. ఎందుకు అని అంటున్నట్లయితే ఈ ఈ పరిస్థితి విషయం నిమిత్తమే ఇటు ఎటువంటి స్వభావం అయితే మోషే కలిగి ఉన్నాడో నాయకుడే, ప్రజలందరూ కూడా అదే స్వభావం కలిగి ఉన్నాడు. కాబట్టి ప్రయోజనం లేదు అని చెప్పి కర్ర ఒకటి ఉంది ప్రభువా నా దగ్గర అని చెప్పి చెప్పి ఉన్నాడు. వెంటనే ఆ కర్రని పైకెత్తి చాపు అన్నాడు. ఎర్ర సముద్రము పాయలవటం అనేది జరిగింది. ఆరిన నేల మీద వారు నడవటం అనేది జరిగినది. ఆ పరిస్థితులలో దేవుడు వేసిన ప్రశ్నలో సరైన సమాధానము ఇచ్చి ఉన్నాడు. ఈ రోజున మన జీవితంలో కూడా క్రీస్తు మీద ఆధారపడాలి. రెండవదిగా దేవుడు ప్రశ్నించినప్పుడు నీ దగ్గర ఏమున్నదో అది చెప్పాలి. బహుశా ఈ రోజు నీ దగ్గర ఏమీ లేదు, డబ్బు లేదు, చదువు లేదు, అందం లేదు, ఆస్తి లేదు, అంతస్తు లేదు, జ్ఞానము లేదు, ఏమీ లేవు. కానీ నీ దగ్గర ఒకటి ఉంది. అదేంటి అని అంటున్నట్లయితే పరిశుద్ధమైన గ్రంథము. కాబట్టి ప్రభువా నా దగ్గర పరిశుద్ధ గ్రంథం ఉంది, అలాగే నా దగ్గర నీవు ఉన్నావు అని నీవు చెప్పినట్లయితే నీ పరిస్థితులలో గొప్ప కార్యాన్ని జరిగించగలడు, నీ పరిస్థితుల నుంచి విడిపించగల సమర్థుడు ఈ రోజున నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. రెండవదిగా దేవుడును మనల్ని ప్రశ్నించేది నీ దగ్గర ఎంతుంది. మొట్టమొదటిది నీ దగ్గర ఏమున్నది, రెండవది నీ దగ్గర ఎంతుంది. ఈరోజు యేసుక్రీస్తు వారు నిన్ను అడుగుతున్నారు, నీ దగ్గర ఎంత ఉంది ప్రభువా? నా దగ్గర ఏముంది ప్రభువా, నీకు ఇవ్వుటకు నా దగ్గర ఏమీ లేదు ప్రభువా. అయినా నో ప్రాబ్లం, నీ దగ్గర ఉన్నదాన్ని చెప్పు, దాంట్లో నుంచి నీకు వృద్ధిని తీసుకెళ్ళ సమర్థుడు ఈ రోజున మనం సేవిస్తున్న దేవుడు అనే విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. సారేపాతు అనే ఒక పట్టణంలో ఒక స్త్రీ, ఒక కుమారుడు ఇద్దరు ఉండటం అనేది జరిగి ఉన్నది. వారి దగ్గర తినటానికి ఆహారము లేదు. బుడిలో కొంచెము నూనె అప్పము చేసుకుంటానికి ఎంత పిండి ఉంది, అది తప్ప ఇంకేం లేదు. అది తినేసి ఇంకా ఇక్కడతో ముగించేద్దాం, పులి స్టాప్ పెట్టేద్దాం, ఆ భయంకరమైన కరువులో మనము ముందుకు కొనసాగటము అసాధ్యము అని గ్రహించినప్పుడు ఒక భక్తుడు వచ్చి ఉన్నాడు. అమ్మ నీ దగ్గర ఏముందంటే, నా దగ్గర ఏముంది అయ్యా, నా దగ్గర ఇది ఉంది, నా దగ్గర ఎంత ఉంది అని చెప్పి ఉన్నారు. అయితే అది నాకు ఇస్తావా అని అడిగితే, మరీ బాగుంది, నాకే లేకుండా ఉంటే సరే అడుగుతున్నారు, ఎలాగో చనిపోయేవాళ్ళము, తినకుండానే చనిపోదాము, వారికి ఇచ్చేద్దాము అని చెప్పి ఆ భక్తుడికి ఇచ్చినప్పుడు అద్భుతమైన రీతిలో ఆమెకి తెలీదు ఇచ్చింది భక్తుడికి కాదు దేవుని యొక్క దాసుడికి అని చెప్పి. కాబట్టి ఈ రోజున మన జీవితంలో కూడా పరిస్థితుల్లో మన దగ్గర ఏమున్నదో అది మనము దేవుని చేతికి అప్పగిస్తే దానిని దీవించి ఆస్వాదించి నూరంతలుగా మనకు ఇవ్వగల సమర్థుడు. ఎగ్జాంపుల్ మత్తయి సువార్తలో మనము చూడవచ్చు, బీద విధవరాలు రెండు కాసులు వేసి వెళ్ళిపోయింది సైలెంట్గా. ఆమె దగ్గర ఉన్నది మొత్తం వేసి వెళ్ళిపోతే అందరికన్నా ఆమె ఎక్కువ ఇచ్చిందని చెప్పి యేసుక్రీస్తు వారు ప్రశంసించాడు. ప్రాముఖ్యంగా ఆయన కళ్ళు ఆమె మీద పడటం అనేది జరిగినది. ఆమె జీవితము ధన్యకరముగా మారిపోయినది. అలాగే యేసుక్రీస్తు వారు ప్రసంగం చేస్తున్నారు కానా అనే విందులో ద్రాక్షారసము అయిపోయింది. అప్పుడు అద్భుతము జరిగి ఉన్నది. ఎక్కడ అప్పుడు నీ దగ్గర ఏమున్నదంటే నా దగ్గర వాటర్ ఉన్నాయంటే అప్పుడు దేవుడు అద్భుతాన్ని జరిగించి ఉన్నాడు. యేసుక్రీస్తు వారు ప్రసంగం చేస్తున్నారు కొండ మీద. అందరూ ఆహారము పెట్టుటకు ఏమి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఇంతమంది ప్రజలకి మన వల్ల కాదు అని చెప్పి పేతురు అంటూ ఉంటే యేసుక్రీస్తు వారు అక్కడ చూసి మీ దగ్గర ఏమున్నది అని అంటే ఒక చిన్న బాబు వచ్చి చెప్పి ఉన్నాడు, నా దగ్గర ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నాయంటే దానిని దీవించి ఆశీర్వదించినప్పుడు అద్భుతమైన రీతిలో ఉన్న ప్రజలందరూ తినగా ఇంకా పన్నెండు గంపలు మిగిలేటట్టుగా చేస్తున్నాడు. కాబట్టి ఈ రోజున నీ పరిస్థితులలో నీ దగ్గర ఏమున్నది? నీ దగ్గర కొంచెమే ధనం ఉందా? నీ దగ్గర కొంచెమే ఆరోగ్యం ఉందా? నీ దగ్గర కొంచెమే బలం ఉందా? నీ దగ్గర కొంచెమే విశ్వాసం ఉందా? నీ దగ్గర కొంచెమే నమ్మకం ఉందా? నీ దగ్గర కొంచెమే నిరీక్షణ ఉందా? దేవుడి పరిస్థితి నుండి నన్ను విడిపించగలడు, మార్చగలడు, బయటకు తీసుకురాగలడు అనే ఒక నమ్మకము, విశ్వాసము నీ దగ్గర ఉంటున్నట్లయితే అది ఈ రోజున యేసుక్రీస్తు వారికి ఇవ్వి నీ జీవితాన్ని అద్భుతముగా దేవుడు మారుస్తాడు, దీవిస్తాడు అనే విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. మనకు వేసే మూడవ ప్రశ్న ఏంటి అని అంటున్నట్లయితే, నీవు ఎక్కడ ఉన్నావు? ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. నీ పరిస్థితులలో నీవు ఎక్కడ ఉన్నావు? నీ పరిస్థితులు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, ఇరుకులు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు, అనారోగ్యం వచ్చినప్పుడు, నీవు నీ జీవితంలో అన్ని వ్యతిరేకతలు, ప్రతికూలపు పరిస్థితులు అన్ని నీవు చూస్తున్నప్పుడు నీవు ఎక్కడ ఉంటున్నావు అనేది చాలా ప్రాముఖ్యమైనది. దావీదు తన జీవితంలో అన్ని ప్రతికూలపు పరిస్థితులు, తన తోటి వాళ్ళు, తన బంధువులు, అందరూ పరిస్థితులు అంత వ్యతిరేకముగా ఉంది. యోసేపు చూస్తే సొంత అన్నలే వ్యతిరేకముగా మారిపోయినాడు తన పరిస్థితులు. మరి వీరందరి పరిస్థితులు, దానియేలు చూస్తే తన పరిస్థితి భయంకరము, సింహాల గృహలో వేసిస్తున్నారు. మరి వీరి పరిస్థితులలో వారు ఎక్కడ ఉన్నారు అని అంటున్నట్లయితే మొదటిగా ప్రార్థనలో ఉండటం అనేది జరిగినది. మరి ఈ రోజున వాక్యం వింటున్న డియర్ బ్రదర్ అండ్ వాక్యం వింటున్న డియర్ సిస్టర్, అదే క్రీస్తు ఈ రోజున నిన్ను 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 నన్ను మనందరినీ ప్రశ్నించేది, నీవు ఎక్కడ ఉన్నావు? పరిస్థితులు వ్యతిరేకముగా ప్రతికూలముగా ఉన్నప్పుడు పాపములో ఉండటానికో, లోకములో ఉండటానికో, మోసములో ఉండటానికో దేవుడు నిన్ను ఎంచుకోలేదు, దేవుడు నిన్ను పిలవలేదు. నీ పరిస్థితి ఏదైనా సరే అది నువ్వు క్రీస్తుని నమ్ముకోక మునుపు బాగుందేమో, క్రీస్తుని నమ్ముకున్న తర్వాత బాగోలేదు. నీ ఎటువంటి పరిస్థితులైనా సరే నీకు ఒక ఆశ్రయ పట్టణము, పురము ఉండాలి. అదే యేసుక్రీస్తు వారి యొక్క రెక్కలు. ఆయన సన్నిధి చాటునే మనకు సంపూర్ణ సంతోషం కలుగుతుంది అని చెప్పి దేవుని వాక్యం స్పష్టముగా చెప్పబడుతున్నది. కాబట్టి ఈ రోజున పరిస్థితులు బాగోలేదు అని చెప్పి లోకంలోకి వెళ్ళిపోవడం, పరిస్థితులు బాగోలేదు అని చెప్పి దేవునికి వ్యతిరేకముగా జీవించడం, పరిస్థితులు బాగవ్వట్లేదు అని చెప్పి పాపములు బ్రతుకుతున్నట్లయితే ఆ పరిస్థితిలో నుంచి విడిపించబడటము కాకుండా ఇంకా పరిస్థితులు లోతైనలోనికి ఊబిలోనికి మనము వెళ్ళిపోతాం. కాబట్టి అటువంటి పరిస్థితుల్లోనికి రాకుండా ఉండాలంటే ఈ రోజు నీవు ఎక్కడ ఉన్నావో ఉన్న చోటనే దేవా నేను నా పరిస్థితుల్లో నేను ఎక్కడ ఉన్నాను అని చెప్పి దేవుణ్ణి సహాయం అడిగినట్లయితే, శరణము వేడుకుంటున్నట్లయితే, గుంటలో నుంచి యోసేపును పైకి లేపిన రీతిగా, సింహపు బోనులో నుంచి దానియేలును బయటకు నడిపించిన రీతిగా దేవుడు నీ జీవితాన్ని నా జీవితాన్ని తప్పకుండా బయటికి నడిపించగల సమర్థుడు ఈ రోజున నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అనేక విషయాన్ని సమయం అందరూ ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. కాబట్టి ఈ రోజున యేసుక్రీస్తు వారు మీ పరిస్థితులలో వేసే మూడు ప్రశ్నలు, what do you have, which quantity do you have and where are you. కాబట్టి ఈ రోజున ఈ మూడింటికి సరైన సమాధానం, దేవా నా దగ్గర పరిశుద్ధ గ్రంథము, నువ్వు ఇచ్చిన రక్షణ జీవితం తప్ప ఏమీ లేదు. రెండోది, దేవా నా దగ్గర ఉన్నది ఇదే, నీ దగ్గర ఏముంది? ధనమా, ఆరోగ్యమా, బలమా, శక్తా, సామర్థ్యమా, ఏదైనా ఇంతే ఉంది, అంతకు మించి నా దగ్గర లేదు, నీవే వృద్ధి చెందించాలి అని చెప్పి ఆయన మీద ఆధారపడాలి. ఈ పరిస్థితులలో నువ్వు ఎటూ వెళ్లకుండా ఆ పరిస్థితులలో నువ్వు ఎక్కడ ఉండాలి, అది సంతోషకరమైన పరిస్థితి అయినా సంతోషకరముగా లేని పరిస్థితి అయినా ఏదైనా సరే నీవు ఉండాల్సింది ప్రేయర్లో అనే విషయాన్ని గ్రహించండి. జీవితము అద్భుతముగా దీవించబడుతుంది, మార్చబడుతుంది అనే విషయాన్ని గ్రహించండి. ఆమేన్. దయచేసి తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్క పరిస్థితులను దేవుడు ఈ రోజున మీ జీవితంలో మార్చబోతున్నాడు. నమ్మిన వారందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ఈ రోజున నాతో మాతో మా అందరితో బహుసూటిగా స్పష్టముగా మాట్లాడిన విధానం బట్టి వందనాలు నాయనా. మా పరిస్థితులలో నువ్వు వేసే మూడు ప్రశ్నలలో మేము ఎలా స్పందిస్తున్నాము? మోషేని అడిగి ఉన్నావు, నీ దగ్గర ఏముంది? నా దగ్గర కర్ర ఒకటే ఉంది ప్రభువా, అద్భుతాన్ని జరిగించావు. సారెపతు అనే ఒక పట్టణములో విధవరాలు ఉంటున్నప్పుడు ఆమె దగ్గర అడిగి ఉన్నావు, నీ దగ్గర ఏముంది? నా దగ్గర కొంచెం పిండి ఉన్నది, బుడిలో నూనె తప్ప ఇంకేమీ లేదు. దాంట్లో నుంచి వృద్ధి చేసి ఆ పట్టణపు పట్టణపు కరువునంతటిని కృపచేతన తీర్చిన దేవా, నువ్వెక్కడున్నావు? ఈ రోజున దాని దానియేలు, దావీదు, మోషే, యోసేపు అందరూ నీ సన్నిధానంలో ఉన్నారు. మరి ఈ రోజున మేము కూడా మా జీవితంలో మా దగ్గర ఏమున్నదో అది మీకు ఇచ్చుటకు, మా దగ్గర ఏమున్నదో అది మీకు చెప్పుటకు, మేము ఎక్కడ ఉన్నామో ఆ పరిస్థితుల్లో నుంచి మీరు విడిపించగల సమర్థుడు అని మేము నమ్ముచుండగా మా ప్రతి ఒక్కరి జీవితంలో మీరే గొప్ప కార్యాన్ని జరిగించమని తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములు ప్రతి ఒక్క పరిస్థితులకి నాయనా మీరే ఒక ముగింపుని తీసుకురమ్మని, ఒక గొప్ప బ్రేక్ త్రూని దయచేయమని, భయంకరమైన పరిస్థితుల నిమిత్తమే తండ్రి అనేక మంది సఫర్ అవుతుండగా, అనేక మంది బాధపడుతుంటుండగా, అనేక మంది కన్నీరు విడుస్తూ ఉంటుండగా, అనేక మంది దుఃఖపడుతూ ఉంటుండగా నాయనా వారి దుఃఖానికి ప్రతిగా ఆనందాన్ని ఇచ్చే దేవుడు, వారికి బూడిదకు ప్రతిగా భూదండనమును ఇచ్చే దేవుడు ఉంటుండగా మా ప్రతి ఒక్క పరిస్థితులలో నాయన మీరే మార్చమని, ఒక గొప్ప పరిస్థితుల్లోనికి నాయన, నూతనమైన పరిస్థితులలో నాయన, నూతనమైన దీవెనలతో, నూతనమైన ఆశీర్వాదాలతో, నూతనమైన హెచ్చింపులతో, నూతనమైన స్థానములతో, నూతనమైన జీవితములలోనికి నాయన మమ్మల్ని అందరినీ నడిపించి తద్వారా సమస్త మహిమ ఘనత ప్రభావములు నాయన మీరే పొందమని, ప్రతి ఒక్క వాక్యమైన ప్రతి ఒక్క బిడ్డని మీరే దీవించి స్వస్థతని దయచేయమని, బలాన్ని దయచేయమని, ఆరోగ్యమును దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాం మా తండ్రి, ఆమేన్. ఈ రోజున వాక్యమైన అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు మీ కుటుంబాలన్నిటినీ దీవించి బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. సమస్త మహిమ ఘనత ప్రభావములు ప్రభు అయిన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగును గాక. ఆమేన్. God bless you all.